Welcome to our channel. ఈరోజు మన వంటల్లో మామిడికాయ పచ్చడి అండి. ఈరోజు తొక్కు పచ్చడి. ఇదిగోండి, మామిడికాయ ఇట్లాగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. దీన్ని ఎండలో పెట్టేసేయాలండి. కట్ చేసిన తర్వాత ఒక గంటనే ఎండాలి ఇది. తర్వాత దీంట్లోకి ఏం చేయాలంటే కావాల్సిన పదార్థాలు కారం, ఉప్పు, ఆవుపిండి, మెంతిపిండి, నూనె, పోపు గింజలు, కరివేపాకు, ఇంగువ తాలింపుకి. ఇప్పుడు మిక్సీ పట్టాలండి. ఒక్క తిప్పే ఇట్లా రోట్లో తొక్కుకోవచ్చండి దీన్ని. ఇట్లా తొక్కాలి రోట్లో. మిక్సీ అయినా పట్టుకోవచ్చు రోలు లేని వాళ్ళు. ఇట్లా కచ్చాపచ్చాగా. ఇప్పుడు దీంట్లోకి కారం, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి వేసి కలుపుకోవాలండి. దీంతో అరకప్పు కారం అండి, అరకప్పు ఉప్పు, ఒక పావు కప్పు ఆవు పిండి, ఒక పావు కప్పులో సగం మెంతిపిండి వేసి కలుపుకోవాలండి. ఇలా ఇలా కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలు కొంచెం కొట్టి మామూలుగా ఒక వెల్లుల్లిపాయ కచ్చాపచ్చాగా నూరండి రోట్లో వేసి, అది కూడా కలిపేయండి. దాంట్లో ఉప్పు కారం కలిపిన మామిడికాయ తొక్కులో కలపండి. ఇప్పుడు తాలింపు పెట్టేద్దామండి. పచ్చడి స్టవ్ వెలిగించి ఏగుతుంది చూడండి. వెల్లుల్లిపాయలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, చిటికెడు మెంతులు, ఎండుమిర్చి. దీంట్లో కొంచెం ఇంగు కూడా వేసుకున్నామండి. చూడండి ఎర్రగా ఏగుతున్నాయి. ఇంకా అయిపోయిందండి. కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసాను. అయిపోయింది. తాలింపు వేసేసి ఉందామండి, సరిపోతుంది ఊరికే. చూడండి, ఈ నూనె కొంచెం కలుపుకుందాం. మామిడికాయ తొక్కు పచ్చడి రెడీ అండి. Thank you watching. ఇంకా మీకు ఏమైనా వెరైటీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు చేసి చూపిస్తాను నేను.
K K K.